ప్రభుత్వాలు మారుతున్నా హామీలు వస్తున్నాయి కానీ అడవి బిడ్డల బాధలు మాత్రం తీరడం లేదు. అడవి బిడ్డలకు మాత్రం పురిటి నొప్పులు తప్పడం లేదు. ఐటీడీఏ అది చేస్తా, ఇది చేస్తా అని హామీ ఇస్తుంది తప్ప ఆదివాసీ గ్రామాలకు మాత్రం చేసింది ఏమీ కనిపించడం లేదు. గిరిజన గ్రామాలకు మాత్రం రహదారులు ఉండవు కానీ గిరిజనేతరులు ఉండే గ్రామాలకు మాత్రం ఎటు చూసినా రోడ్డు ప్రారంభోత్సవాలు రోజూ చూస్తున్నాం. ఇంకెంతకాలం గిరిజనులు మోసపోవాలి? ఒక హృదయ విదారక ఘటన పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీలో చోటు చేసుకుంది. ఒక ఆదివాసీ మహిళ పురిటి నొప్పులు రావడంతో జోలె కట్టి మోసుకొని వస్తున్నారు గిరిజనులు. కనీసం 108 కూడా ఆ రహదారి గుండా రాలేని పరిస్థితి ఉంది. ఆ అమ్మ నొప్పులు కూడా అధికారులకు, ప్రజాప్రతినిధులకు కనిపించడం లేదు. ఆదివాసీ గ్రామాలకు కనీస రోడ్డు సౌకర్యాలు లేక గర్భిణీలు సైతం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బుధవారం ఉదయం పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీ పరిధిలో సుందరయ్య నగర్ గ్రామంలో జ్యోతి అనే గర్భిణీని మంచానికి జోలె కట్టి మోసుకొని వస్తున్నారు. కనీసం రోడ్డు సౌకర్యం లేకపోవడంతో ఇబ్బందులు తప్పడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 108 వచ్చే పరిస్థితి కూడా లేకపోవడంతో గిరిజనులు మంచానికి జోలెలా కట్టి మోసుకొని వస్తున్నారు. జానంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గర్భిణిని తరలించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని, రహదారి కల్పించాలని గిరిజనులు వేడుకుంటున్నారు.
సుందరయ్య నగర్ డెలివరీ కేసు ఫస్ట్ కాన్పు పద్దం జోగి, వైఫ్ ఆఫ్ పద్దం బబ్లు భార్యకి తీసుకుని పోతాను డెలివరీ కేసుకి. రోడ్డు మంచిగా లేక అంబులెన్స్ రాలేకపోయింది.
యవ్వ, చెప్పులు వదిలేసిండ్రు.
చెప్పులు వదిలేసిండ్రు.
యవ్వ, చెప్పులు వదిలేసిండ్రు.
అవేర్ తూల వాటింతి.